Sister, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
సేమ్ హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి. స్వామివారి ప్రసాదమైన లడ్డు తిన్నారు కదా, ఎలా ఉంది?
ముందు ఎప్పుడు తిననంత అంటే చాలా బాగుంది.
ఓకే, ఏంటి రుచి బాగుందా, వాసన బాగుందా, ఏ ఏ రకంగా నచ్చింది మీకు?
ముందు ఎప్పుడు లేనంత బాగుంది.
ఓకే, అంటే స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగిందని తెలియగానే మీకేమనిపించింది?
నేను యాక్చువల్గా లక్కీగా ఫీల్ అవుతున్నాను, ఇన్ని ఇయర్స్ నేను రాలేదని. ఆ, ఒక వన్ మంత్ బ్యాక్ వచ్చాను, అప్పుడే చంద్రబాబు గారు వచ్చాక వచ్చాం మేము.
ఓకే
సో ఇంతకు ముందు మేము రాలేదు. సో ఆ కల్తీ ఫుడ్, ఆ కల్తీ అయిన ప్రసాదం మేము తిననందుకు అ- అదో రకమైన లైక్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
okay
Thank
thank you. Hi అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
విజయనగరం నుండి వచ్చాను.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది. అంటే మేము ఎక్కువ అవర్స్ లేట్ అవుతుందేమో అనుకున్నాను, కానీ టూ అవర్స్లో అయిపోయింది.
అవునా?
ఆ,
ప్రభుత్వ ఏర్పాట్లు ఎక్కడ ఎలా ఉన్నాయి?
అంటే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అంటే నాకు తెలీదు, నేను ఇప్పుడు వచ్చినాను కాబట్టి నాకైతే బాగానే అనిపించింది.
ఓకే, లడ్డు టేస్ట్ చేశారు కదా, ఎలా ఉంది?
లడ్డు ఇంకా నేను కొనుక్కోలేదు, తీసుకోలేదు.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
అది బాగుంది, చాలా బాగుంది.
బాగుందా?
ఇప్పుడే తిన్నాను మధ్యాహ్నం ఆఫ్టర్నూన్.
అంటే స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ జరిగిందని వార్తలు రాగానే అసలు మీకేమనిపించింది?
నాకు నేను విన్నాను అంతే, అది న్యూస్ అనేది ఫేక్ అవ్వచ్చు, రియల్ అవ్వచ్చు, అది నేను ఎక్స్పెక్ట్ చేయలేను. నా మట్టుగా నేనైతే దర్శనం చేసుకొని వచ్చాను. లడ్డు లడ్డు గురించి అయితే నేను ఏమి అంటే నేనేమి ఆలోచించలేదు, తెలియదు తీసుకోవడం. అది అలాగే కల్తీ అవుతాం అనుకుంటాను అది, ఎందుకంటే అది అందరూ ప్రసాదం కాబట్టి అది కల్తీ అలా చేయలేమో అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ప్రజెంట్ అయితే బాగుంది లడ్డు అయితే. నేను అక్కడ కూడా తీసుకున్నాను, చాలా బాగుంది లడ్డు. అంటే వాళ్ళు ఇచ్చారు చిన్న లడ్డు, బాగానే ఉంది లడ్డు టేస్ట్ అయితే.
ఓకే అండి, thanks. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారా?
ఆ,
ఓకే, ఏంటి స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూసారు కదా, ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? గతంలో తిరుమలకి ఎప్పుడు వచ్చారు?
వన్ ఇయర్ అయింది.
అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడైతే కొద్దిగా నెయ్యి స్మెల్ బాగుండే, ఇంకా అంటే ఆ, బాగుండేది.
ఇంకా బాగుండేదా?
అగ ఇక్కడ లడ్డు అంటే ప్రిపేర్ చేసి అక్కడ అవతల దాకా వచ్చేది ఆ స్మెల్లింగ్ అనేది బాగుండేది.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు రావట్లేదా?
ఏమో నాకు అంత అనిపించలేదు.
ఓకే, లడ్డు టేస్ట్ చేశారు కదా, ఎలా అనిపించింది అసలు?
బాగుంది, పర్లేదు.
బాగుందా?
ఉమ్.
ఇక్కడ స్వామివారి అన్న ప్రసాదం కానీ ఇక్కడ వస్తువులు కానీ ఎలా ఉన్నాయి ఓవరాల్గా?
బాగానే ఉన్నాయండి. వస్తువులు అయితే ఏం చూడలేదు, అన్నప్రసాదం అయితే బాగానే ఉంది. మరి ఇంకా నేను అక్కడ దాకా
ఓకే, స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ జరిగిందని, స్వచ్ఛమైన నేతికి బదులుగా జంతువుల కళేబరాల నుంచి తీసినటువంటి నూనె అలాగే జంతువుల కొవ్వు వాడి ఈ లడ్డూలు తయారు చేశారు గతంలో అని తెలియగానే మీకేమనిపించింది?
ఏమనిపించిందంటే ఇక అలా చేయకూడదు కదా, స్వామివారికి ఇష్టమైన ప్రసాదం కదా. మనం ఎంతైనా మనకి ఏమైనా పురుగు లాంటిది ఇంట్లో కనబడితేనే మనం ఏదో ఏదోలా బిహేవ్ చేస్తాము, అది తినలేము కూడా. అలాంటిది ఇంత కోట్ల మందికి వెళ్తాయి ఈ ప్రసాదం. సో మనం చూసుకోవాలి కదా, మనం ప్రసాదం అనేది చూసుకోవాలి. ఇంతమంది తింటారు కాబట్టి వాళ్ళకి హెల్త్ కూడా చూసుకోవాలి.
అవును.
ఇంకా దాంతో పాటు మాకు ఇష్టమైన మా కులదైవం అయితే శ్రీనివాస స్వామియే, మేము బాగా మొక్కుతాం. ఇంకా తనకు అలా జరిగేసరికి బాగా బాధపడ్డాం. నేనైనా ఆ, చాలా బాధ.
ఓకే, అంటే చాలా మంది హిందువులు ఏంటంటే గోమాతని పూజిస్తూ ఉంటారు. అటువంటిది అసలు జంతువుల కొవ్వుతో లడ్డూలు తయారు చేశారు గతంలో తెలియగానే ఏమనిపించింది అసలు?
ఇంకా ఏమనిపించిందంటే బాగా కోపం వస్తుంది. ఇక మనం ఏం చేయలేం, రాజకీయం అంటే అలానే ఉంటది కదా, ఇంకేం చేస్తాం మనం. జగన్ ఉన్నప్పటి నుంచి జరిగింది అనేసి అంటున్నారు. యాక్చువల్గా ఇది జూలై నుంచి స్టార్ట్ అయింది అంటున్నారు, మరి నాకు తెలియదు. నేను న్యూస్ అంటే రోజు చూస్తూనే ఉంటాము. ఫస్ట్ మనకి డాక్టర్ కోల్కతా కేసు ఉంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇంకా సో ఇంకా జూలై నుంచే స్టార్ట్ అయింది, కానీ ఎవరు పట్టించుకోలేదు. మేబీ టెస్ట్కి పంపించారంట, అది నిజమా అబద్ధమా అనేది తెలుసుకుందామని. సో ఇంకా వాళ్ళకి కన్ఫర్మ్ అయిన తర్వాత నుంచి ఇది ఇదే మొదలు పెట్టారు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
శ్రీకాకుళం నుంచి వస్తున్నాం సార్.
శ్రీకాకుళం నుంచి. స్వామివారి లడ్డు తిన్నారా?
తిన్నాం సార్, బాగుంది సార్.
ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుందా?
బాగుంది.
అంటే ఏంటి గతంలో బాగాలేదా?
బాగాలేదంటే ఎప్పుడు ప్రసాదం ఒకలాగా ఉంటుంది సార్. బట్ ప్రసాదంలో అవకతవకలు జరిగాయి అనేది చాలా బాధ అనిపిస్తుంది,
ఏంటి అసలు అంటే శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగింది, జంతువుల కొవ్వు అలాగే జంతువుల కళేబరాల నుంచి తీసినటువంటి నూనె వాడారు, స్వచ్ఛమైనటువంటి నెయ్యిని వాడలేదు అని వార్తలు రాగానే మీకు ఏమనిపించింది అసలు?
చాలా బాధ అనిపించింది సార్. ఎందుకని అంటే ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డు ఎంత విలువైందో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి లడ్డు పవిత్రమైంది, చాలా పవిత్రమైంది. అలా లడ్డు అపవిత్రమైంది అంటే చాలా బాధ అనిపించింది. బాధ అనిపించడం కొంచెం ఆవేదన చెందాం మేము కూడా. సార్ ఇప్పుడు లడ్డు తిన్నాం, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకు ముందు ఎట్లా టేస్ట్ ఉంది, ఇప్పుడు అట్లాంటి టేస్ట్ ఉంది, చాలా హ్యాపీగా అనిపించింది సార్. దర్శనం కూడా వెంట వెంటనే జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉన్నాం sir present.
ఓ super.
Super sir.
బాగా మాట్లాడు. ఎక్కడి నుంచి వస్తున్నారు పెద్ద?
కామారెడ్డి నుంచి వస్తున్నా. కామారెడ్డి మంచిగా చేసుకున్నామండి, బాగానే జరిగిందండి.
కామారెడ్డి. స్వామివారి దర్శనం చేసుకున్నారా? ఎలా జరిగింది? ఓకే, ప్రభుత్వ ఏర్పాట్లు, ప్రభుత్వ వస్తువులు ఎలా ఉన్నాయి ఇక్కడ?
బాగున్నాయి బాగున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మంచిగానే ఉన్నాయి. ఇంతకుముందు కొంచెం మాంసాకృతులు అదొకటి కలిపిన మాకు చాలా బాధేసింది. ఇప్పుడు కొంచెం టేస్ట్ చేస్తే పర్వాలేదు. ఇంతకుముందు ఇంతకుముందు వార్తల్లో వచ్చినాయి అన్ని అన్ని ఎలాంటివో తెలియదు, కానీ కాకపోతే కొంచెం భయంతో చేసుకోవాలి. రాజకీయ నాయకులకు గుళ్ళ గుళ్ళ కూడా రాజకీయాలు చేయొద్దని కోరుచున్నాము.
ओके सर जी, आप कहाँ से आया?
आ, सर मैं महाराष्ट्र के यवतमाल डिस्ट्रिक्ट से आया हूँ।
ओके, आ, लड्डू लड्डू कैसा है जी?
सर लड्डू में कुछ भी गड़बड़ नहीं है। जो मेरे महाराष्ट्रियन भाई जो यहाँ पे आते हैं उनको मेरा यही कहना है कि आप जो न्यूज पे चल रहे हैं उस पर कुछ भी ध्यान मत दीजिए। जो प्योर जो प्रसाद होना चाहिए भगवान का वो प्रसाद है। मैं ले लिया हूँ, मैं ग्रहण भी किया हूँ। जो है उसमें कुछ भी मिलावट नहीं है, मैं टेस्ट किया हूँ। आप जो न्यूज पे चल रहा है या जो आप दिख रहे हैं, जो मीडिया में देख रहे हैं, उस पर भरोसा मत कीजिए। ये भगवान का है, इसमें कोई भी मिलावट नहीं कर सकता।
ओके, पहले लड्डू टेस्ट कैसा है, आज लड्डू टेस्ट कैसा है?
आ, सर सेम टेस्ट है, इसमें कोई भी ये नहीं है। मैं पिछले साल भी मैं दो हज़ार तेईस में आया था आ, जून महीने में। मैं इस बार आया हूँ अक्टूबर में, इसमें कोई भी टेस्ट में कुछ भी चेंज नहीं है।
ఓకే సోదర, ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు మా
కర్నూలు. దర్శనం బాగా జరిగిందా?
రేపు వెళ్ళాలి, ముందు లడ్డు తీసుకోవడానికి వచ్చాను.
ఓకే, టేస్ట్ చేశారు కదా, లడ్డు ఎలా ఉంది?
సూపర్. ఇది వరకు అంటే ఇప్పుడు చాలా నాణ్యత ఉంది.
ఓకే,
ఇది వరకు ఏదో ఫ్యాక్ట్ అదేది అంటున్నారు, దానికి దీనికి కూడా డిఫరెంట్ చాలా ఉంది.
అంటే మీరు రుచి చూశారు కదా, అసలు మీకేమనిపించింది? గతంలో లడ్డు బాగుందా, ఇప్పుడు లడ్డు బాగుందా?
ఇప్పుడు లడ్డు వచ్చేసి బాగా తేనె మన నెయ్యి బాగా అప్పుడు కనపడుతుంది తేడా.
నువ్వు
అప్పుడు కొద్దిగా గట్టిగా ఉండే, చేసి ఉండే గట్టిగా ఉండే.
ఓకే ఓకే ఇప్పుడు
అది ఇప్పుడు అర్థమవుతుంది కదా, మెత్తగా క్వాలిటీ ఉంది, స్మెల్ బాగా స్మెల్ కూడా బాగా వస్తుంది, చాలా బాగుంది.
ఓకే, అంటే స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగింది అని తెలియగానే మీకు ఏమనిపించింది అసలు?
చాలా బాధ కదండి, కొన్ని కోట్ల మంది జనాలంతా దాంట్లోనే మేము డిఫరెన్స్లో వెళ్ళిపోయినాం ఫస్ట్. తర్వాత ఇప్పుడు వచ్చిన తర్వాత కోలు కోలుకున్నాం అనమాట.
ఓకే, అంటే ఏంటి హిందువుల మనోభావాలు దెబ్బతిన్న అలాగా?
చాలా కదా, కరెక్టే కదా, చాలా దెబ్బతిన్నట్టే కదా అండి. అన్ని మతాలు అందరూ ప్రోత్సహిస్తున్నారు, మన మతానికి వచ్చేసరికి చాలా ఘోరం కదా ఇది.
ఓకే, ఏంటి ఇది హిందూ ధర్మం మీద అలాగే సనాతన ధర్మం మీద జరిగిన కుట్రగా మనం భావించవచ్చు అంటే ఏం చెప్తారు?
భావించవచ్చు కదండి, కుట్రనే కదా ఇది. ఇప్పుడు మనకు వచ్చే సంపాదన మొత్తం అన్ని దేవాలయాలకు, చర్చిలకు, గుడులకి, మసీదులో పోతున్నప్పుడు మనం గట్టిగా మాట్లాడడానికి ఏముంది? అదే కదా, మనం గట్టిగా మాట్లాడాలి కదా. ఈరోజు మన మన సమస్య వచ్చింది, మన హిందువులు మొత్తం ఏకం కావాలి. ఏకం అయితేనే కదా ఇప్పుడు సమస్య తెగింది.
అవును.
ఈరోజు యూట్యూబ్ ఛానల్ మీ లెక్క అందరు స్ప్రెడ్ అయినందుకు ఈరోజు మనకు రాష్ట్రపతి దాకా వెళ్ళింది కాబట్టి ఈరోజు ఒక ఇప్పుడు వచ్చిందనమాట. లడ్డు సైజు కూడా ఇది వరకు చాలా చిన్నగా ఉండే, ఇప్పుడు పెద్దగా అయింది.
ஹலோ மக்களே, நாங்கள் திருப்பதி வந்தோம், ஏழுமலையான நல்லா தரிசித்தோம். இந்த வீடியோ பார்க்குற எல்லா மக்களுமே ஏழுமலையானை வந்து பாருங்கள், ரொம்ப சந்தோஷமாக இருக்குது. எல்லாருமே அவரோட ஆசீர்வாதம் கிடைக்கணும். நாங்கள் லட்டு வாங்க வந்தோம். எவ்வளோ மக்கள் பாருங்கள், எல்லாருமே லட்டு வாங்கிட்டு இருக்காங்க. நாங்கள் லட்டு வாங்கினோம். லட்டு சூப்பராக இருக்குது. எல்லாரும் வாங்க, இந்த வீடியோ பாருங்கள். வந்து ஏழுமலையான தரிசிச்சுட்டு லட்டு வாங்கி சாப்பிட்டு சந்தோஷம். அவர் எப்படி சந்தோஷமாக வாழ்றாரோ அதே போல் நம்மளையும் வைக்கணும் அப்படின்னு நான் அந்த வீடியோவில் பேசிக்கிறேன்.
पहले लड्डू कैसा है, आज लड्डू कैसा है?
अभी पहले अच्छा नहीं, अभी बहुत अच्छा है, अच्छा है। हम तो लेके जा रही हूँ लड्डू।
Okay, thank you.
Thank you.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
వైజాగ్.
వైజాగ్ నుంచి వచ్చారు. దర్శనం బాగా జరిగిందా?
ఆ, బాగా జరిగింది,
ఓకే, ఏంటి ప్రభుత్వ ఏర్పాట్లు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాట్లు, ఇక్కడ వస్తువులు అన్నీ బాగున్నాయా?
బాగున్నాయి,
ఓకే, ఇక్కడ శ్రీవారి లడ్డు తిన్నారు కదా, ఎలా ఉంది?
బాగానే ఉంది.
గతంలో తిరుమలకి ఎప్పుడు వచ్చారు?
ఆహా, లేదు, ఇదే ఫస్ట్ టైం రావడం.
ఓకే, లడ్డు అయితే బాగుందా?
లడ్డు బాగానే ఉంది.
అంటే శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగిందని, అక్కడ స్వచ్ఛమైనటువంటి నేతికి బదులుగా జంతువుల కొవ్వు, జంతువుల కళేబరాల నుంచి తీసిన నూనె వాడారు అని తెలియగానే ఏమనిపించింది?
ఎంతవరకు నిజమో మనకి తెలియదు కదా, అది కంప్లీట్గా చెప్పలే. బట్ ప్రజెంట్ అయితే బాగానే అనిపించింది. డిఫరెన్స్ మనకి తెలియదు కదా, టెస్ట్ చేస్తాం తెలుసు.
ఓకే అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
Thank.
బోడేళ్ళపల్లి నుంచి.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది,
ఏంటి ప్రభుత్వ ఏర్పాట్లు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వస్తువులన్నీ బాగున్నాయి ఇక్కడ?
బాగుంటాయి లడ్లు, బాగున్నాయి.
స్వామివారి అన్నప్రసాదం ఎలా ఉంది?
బాగుంది.
లడ్డు ఎలా ఉంది?
లడ్డు బాగుంది.
గతంలో తిరుమలకి ఎప్పుడు వచ్చారు?
ఐదు సంవత్సరాలు అయింది.
అప్పుడు ఎలా ఉంది లడ్డు, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు బాగాలేదు, ఇప్పుడు బాగుంది.
అప్పుడు ఎలా ఉండేది అసలు లడ్డు?
బాగాలేదు సార్, అప్పుడు ఇప్పుడు బాగుంది.
ఓకే. స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగిందని తెలియగానే ఏమనిపించిందమ్మా?
దేవునికి అన్యాయం చేసినారు సార్.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
హైదరాబాద్ అండి.
ఓకే. స్వామివారి మహాప్రసాదమైన లడ్డూ తిన్నారు కదా, ఎలా ఉంది?
బానే ఉంది, ఇంతకు ముందులాగే ఉంది, పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించలేదు నాకు.
ఓకే. అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
ఓకే. అసలు స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగింది అనగానే ఏమనిపించింది?
అవును, అది చాలా తీసుకోలేకపోయాము యాక్చువల్లీ. ఫస్ట్ బాధ అనిపించింది, అసలు ఇలా జరగడం ఏంటి, మన గవర్నమెంట్ ఏం చేస్తుంది అన్నట్టు అనిపించింది. But they are taking an action right now.
Okay.
మన పవన్ కళ్యాణ్ గారు యాక్షన్ తీసుకుంటున్నారు, సనాతన ధర్మం అని చూస్తున్నారు కదా. సో
అంటే ఏంటి ఇది సనాతన ధర్మం మీద జరిగినటువంటి కుట్రగా మనం చూడొచ్చా అంటే ఏం చెప్తారు?
కుట్ర కాకపోవచ్చు, కాకపోతే మరి ఎక్కడైనా మన ఎక్కడో తప్పు జరుగుంటది, మరి అది వెలికి తీసి విక్టిమ్స్ ఎవరైతే దీన్ని చేసి ఇలా చేస్తున్నారో అది బయట పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. అంటే ఇంకొకసారి ఇది రిపీట్ కాకుండా ఉండడం బాగుంటది.
ఓకే. అంటే సనాతన ధర్మంలో గోమాతని మనం పూజిస్తూ ఉంటాం హిందూ సాంప్రదాయం ప్రకారంగా. అటువంటి జంతువుల కొవ్వుని ఈ లడ్డు తయారీలో ఉపయోగించారు అనగానే ఏమనిపించింది అసలు?
ఇది చాలా చాలా పెద్ద పాపం ఇది అన్నట్టే. ఎవరైతే ఇది చేశారో, ఎవరైతే ఇది కారకురో చాలా పెద్ద వాళ్ళకి చాలా పెద్ద పాపమే చుట్టుకోవచ్చు అని అనుకుంటున్నాం ఇప్పుడైతే.
Thank you.
Thank you.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము హైదరాబాద్ నుండి వచ్చాము.
హైదరాబాద్ నుంచి వచ్చారు. స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగానే జరిగింది,
ఓకే. ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని ఏర్పాట్లు బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
ఓకే. స్వామివారి మహాప్రసాదం లడ్డు రుచి చూసారా?
ఇప్పుడు బాగుంది, ఒకప్పుడు బాగాలేదని అంటున్నారు, చాలా కోట్లాది మంది బాధపడుతున్నారు. అవును, తెలియదు, అప్పుడు తెలియదు ఎలా ఉండేదని.
ఒకప్పుడు ఎలా ఉండేది, అసలు ఇప్పుడు ఎలా ఉంది? ఓకే. అంటే అసలు స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగిందని వినగానే మీకు ఏమనిపించింది?
ఈ స్క్రూ చాలా బాధ అనిపించింది. స్క్రూలు కూడా అప్పుడప్పుడు దొరుకుతున్నాయి అంటున్నారు. ఇంకా అది కోట్లాది మంది తింటున్నారు ప్రసాదం కనుక మంచిగా ఉండాలి కదా.
అవును. సో ఇప్పుడైతే బాగుందా?
ఇప్పుడు ఓకే,
ఓకే. అన్నప్రసాదం అన్ని బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
Okay.
Okay, thank you.